మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. బతుకమ్మ కోసమని చక్కెర పొంగలి చేశాను. ముందు పెసరపప్పు దోరగా వేయించి పక్కన పెట్టేశాను. కొలతల్లో చెప్పాలంటే ఏ కప్పుతోనైనా సరే ముప్పావు వంతు బియ్యం అయితే పావు వంతు పెసరపప్పు ఉండాలి. పెసరపప్పు దోరగా వేయించుకోవాలి. పప్పు బియ్యం శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టేసి
2 కప్పులు వాటర్ పోసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. మరో స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కప్పు బియ్యం పెసరపప్పు కోసమని ముప్పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు బెల్లం గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ వేసి
బెల్లం పంచదార కరగబెట్టుకోవాలి. పాకం ఏం అవసరం లేదు. ఇలా కరిగిన ఈ బెల్లం పాకంలో చిటికెడు పచ్చకర్పూరం, కొద్దిగా యాలకుల పొడి వేసి తిప్పేశాను. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి
కడాయిలో నెయ్యి ఎక్కువగానే వేసి పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు, కిస్మిస్లు వేయించి పక్కన పెట్టేసేయాలి. ఈ లోపల పెసరపప్పు అన్నం మెత్తగా ఉడికింది. స్టవ్ బంద్ చేసి
కుక్కర్లో ఎయిర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చిటికెడు ఉప్పు వేసేసి గరిటతో అన్నాన్నంతా ఒకసారి ఇలా తిప్పేసుకొని
కుక్కర్ కింద మళ్ళీ స్టవ్ వెలిగించి ముందు కరగబెట్టుకున్న బెల్లం పంచదార పాకం ఉంది కదా, ఇలా వడపోసే గంటతో వడకట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. అన్నం ఇలా కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు ముందు వేయించి పెట్టిన జీడిపప్పు పలుకులు, కిస్మిస్లు, పచ్చి కొబ్బరి అన్నీ కూడా నెయ్యితో సహా అన్నంలో వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేస్తే కమ్మని చక్కెర పొంగలి రెడీ. చక్కెర పొంగల్ని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేశానండి. ఇక తర్వాత బాక్స్లో పెట్టేసి
బాక్స్ని ఒక కవర్లో పెట్టేసి ఇక ప్రసాదం అక్కడ అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత ప్రసాదాన్ని అందరికీ పెట్టాలి కదా.
స్పూన్ ఉంటే బాగుంటుందని స్పూన్ కూడా కవర్లో వేసానండి. ఇక ప్రసాదం తీసుకొని బతుకమ్మ దగ్గరికి వెళ్ళాము. వీడియో నచ్చినట్టయితే లైక్ కొడతారు కదా.